మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి అంటారు. సో ఈరోజు ఏదైతే ఉందో పూరి జగన్నాథ స్వామి విశాఖలో వేయించేసి ఉన్నారు. విశాఖలో రథయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు.
జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి.
సో ఈ ఆషాఢ మాసం సమయాల్లో స్వామివారు రథయాత్ర అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉంటారు. అందులో భాగంగా స్వామివారు రథం పైన సుమారు ఇక్కడి నుంచి కూడా జగదంబ సెంటర్ వరకు, అక్కడ చంద్ర చౌట్రి ఏదైతే ఉందో అక్కడ వరకు కూడా రథయాత్ర కొనసాగుతూ ఉంటుంది. ఈ రథయాత్రలో సామాన్య నుంచి మధ్యతరగతి భక్తులందరూ కూడా ఇతర జిల్లాల నుంచి కూడా అధిక సంఖ్యలో భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటారు. స్వామివారిని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదు అనే ఒక నానుడైతే ఉంది. అయితే ఈరోజు ప్రస్తుతానికి విశాఖ వన్ టౌన్ దగ్గర ఉన్నటువంటి పూరి జగన్నాథ స్వామి ఆలయం వద్ద ఉన్న ఇక్కడ ఇప్పటికే స్వామివారిని చూడొచ్చు. స్వామివారిని రథం పైన కూర్చుండబెట్టారు. మరికొద్ది సేపట్లో ఈ రథయాత్ర అనేది ప్రారంభమవుతుంది. ఇక్కడికే ఇప్పటికే అధిక సంఖ్యలో భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. సుమారు ఈరోజు మరికొద్ది సేపట్లో ఈ రథయాత్ర అనేది కూడా ప్రారంభమవుతుంది. పూరిలో ఏ విధంగా అయితే జరుగుతుందో అంతకు మించి విశాఖలో కూడా జరుగుతూ ఉంటుంది. విశాఖలో ఈ రథయాత్ర మరికొద్దిసేపు మాత్రమే స్వామివారు భక్తులందరికీ కూడా దర్శనమిస్తారు. అనంతరం స్వామివారి రథయాత్ర ఇక్కడ ప్రారంభమవుతుంది. ప్రారంభం ఇక్కడ నుంచి టర్నర్ చౌటరీ వరకు కూడా వెళ్తూ ఉంటుంది. అయితే ఈ రథయాత్రకు సంబంధించి రథయాత్ర ఏ విధంగా జరుగుతూ ఉంది, రథయాత్రకు విశిష్టత ఏంటి, ఇవన్నీ కూడా ఆ స్వామివారికి సంబంధించినటువంటి పండితులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒకసారి ఆ రథం మీదకి మనం కూడా వెళ్దాం. రథం మీదకి వెళ్ళి స్వామివారి యొక్క రథయాత్ర విశిష్టతను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే స్వామివారి రథం మీద మనం ఉన్నాము. అసలు ఈ రథం ఎక్కడి నుంచి మొదలవుతుంది, ఈ రథయాత్ర ప్రతి సంవత్సరం ఎందుకు చేస్తారు, ఈ రథయాత్ర యొక్క విశిష్టత ఏంటి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు ఈ ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు మన దగ్గర ఉన్నారు. స్వామి చెప్పండి, సాధారణంగా పూరి స్వామి రథయాత్ర, జగన్నాథ స్వామి రథయాత్ర అంటే అత్యంత విశిష్టత ఉంటుంది. పూరిలోనే కాదు, మన విశాఖపట్నంలో సైతం ఈ రథయాత్రకి అత్యంత ఆదరణ ఉంటుంది. ఎందుకు స్వామి భక్తులందరూ కూడా ఈ రథయాత్రలో అధిక సంఖ్యలో ఎందుకు భక్తులు వస్తూ ఉంటారు, స్వామివారిని ఎందుకు దర్శ దర్శించుకుంటూ ఉంటారు?
నీలాచల నివాసాయ నిత్యాయ పరమాత్మనే సుభద్రా ప్రాణనాథాయ జగన్నాథాయ మంగళం. జై జగన్నాథ. మన ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రలో ఉండేటువంటి విశాఖపట్నం టౌన్ కొత్త రోడ్లో వేంచేసినటువంటి సుభద్ర బలభద్ర సుదర్శన సమేత జగన్నాథ స్వామి వారి ఆషాఢ శుద్ధ తదియ విధి నుండి, అంటే ఈ రోజు నుండి రథయాత్ర కార్యక్రమం ప్రారంభమవుతుంది. నిన్నటి రోజున సాయంత్రం సుభద్రా కళ్యాణ జగన్నాథ స్వామి వారి కళ్యాణం అత్యంత వైభవంగా భక్తుల అందరి నడుమ అత్యంత వైభవంగా జరిపించి ఈ యొక్క దేవాలయం నుండి ఈ రోజంతా కూడా రథం మీద జగన్నాథ స్వామి వారిని వేంచేపులు చేసి అర్చనాది కైంకర్యాలన్నీ కూడా చేసిన తర్వాత భక్తులంతా కూడా ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు కూడా దర్శించుకుంటారు. ఈ రథంలో ఉండేటువంటి జగన్నాథ స్వామిని ఎవరైతే దర్శించుకుంటారో వారందరికీ కూడా పునర్జన్మన విద్యతే, పునర్జన్మ ఉండదు. అంతేకాకుండా కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయని వారి యొక్క నమ్మకం. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో మన ఇక్కడే కాకుండా పూరిలో కూడా జగన్నాథ స్వామి మూడు రథాలలో సుభద్ర, బలభద్ర, సుదర్శన సమయ జగన్నాథ స్వామి మూడు రథాలతో భక్తులకి లక్షలాది మంది జనాభాకి భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. ఈరోజు సాయంత్రం ఐదు గంటల వరకు దర్శన భాగ్యం కలిగించి ఇక్కడ నుండి జగదంబా సెంటర్ దగ్గర ఉండేటువంటి టర్నర్ చౌట్రీ ఇంద్రద్యుమ్న హాల్ వరకు కూడా భక్తులు కోలాటాలతో నాదస్వర వేద మంత్రోచ్చారణలతో స్వామివారు ఊరేగింపుగా వెళ్ళి ఇంద్రద్యుమ్న హాల్లో స్వామివారు ఈ పది రోజులు కూడా అక్కడ కొలువై ఉంటారు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అవతారం, దశావతారం, మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, పరశురామ, రామ, కృష్ణ, శయన, కృష్ణ కలికి, శయన ఏకాదశి, విష్ణుమూర్తి అవతారంతో పది రోజులు కూడా భక్తులకి దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. ఈ పది రోజులు కూడా ఇంద్రద్యుమ్న హాల్లో ఉండేటువంటి దశావతారాల్లో దర్శన భాగ్యాన్ని కలిగిస్తేటువంటి జగన్నాథ స్వామి వారిని ప్రతి భక్తులు కూడా దర్శించుకుంటారు. దర్శించుకుంటే వారికి కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయనేసి వారి యొక్క నమ్మకం. కాబట్టి ప్రతి భక్తుడు కూడా ఈ యొక్క టర్నర్ చౌట్రీలో ఉండే ఇంద్రద్యుమ్న హాల్లోని స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని కోరుచున్నాం. జై జగన్నాథ, జై జై జగన్నాథ.
సాధారణంగా స్వామి చెప్పండి, సాధారణంగా ఆషాఢ మాసంలోనే అధిక సంఖ్యలో అంటే భక్తులందరూ కూడా జగన్నాథ స్వామిని దర్శించుకుంటూ ఉంటారు. ఆషాఢ మాసంలోనే ఈ రథయాత్ర అనేది కూడా సాగుతుంది. అసలు ఆషాఢంలోనే రథయాత్ర చేయటానికి యొక్క విశిష్టత ఏంటి?
ఆషాఢ మాసము అనేది విష్ణుమూర్తి యొక్క ప్రీతమైనటువంటి మాసము. ఈ ఆషాఢ మాసంలోని రథయాత్ర జరగడానికి కారణము ఏమిటంటే ఈ యొక్క ఈ ఈ విధి నుండి ఏకాదశి వరకు కూడా స్వామివారు అనేకమైనటువంటి అవతారాల్లో దర్శన భాగ్యాన్ని కలిగిస్తారు. ఈ యొక్క ఆషాఢ మాసము శూన్యమాసం అంటారు. కాకపోతే ఈ యొక్క విష్ణువుకి విష్ణుమూర్తి యొక్క మాసము కాబట్టి ఈ ఆషాఢ మాసంలో జగన్నాథ స్వామిని దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు మనం చూస్తే పూరి జగన్నాథ స్వామి అంటే పూరికి ఎక్కువ ఫేమస్ ఉంటుంది ఒడిశా రాష్ట్రంలో. సో పూరిలో ఏ విధంగా అయితే కార్యక్రమం జరుగుతుందో అందుకు తగ్గట్లుగానే మన విశాఖ మన ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నంలో రథయాత్ర కూడా అంత అంతకు మించి జరుగుతూ ఉంటుంది. సో ఈ రథయాత్రలో మనం ఎటువంటి ఏర్పాట్లు చేస్తూ ఉన్నాం?
మన దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు ఆధ్వర్యంలోని వచ్చేటువంటి భక్తులందరికీ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అనేకమైనటువంటి ఏర్పాట్లు చేశారు. అన్నదాన కార్యక్రమం ప్రతిరోజు కూడా నిత్య అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఉచిత దర్శన భాగ్యం ఉంటుంది. ఈ ఎటువంటి ఇబ్బందులు లేకుండా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు అలాగే పోలీస్ శాఖ వారు తగినటువంటి ఏర్పాట్లు చేసే ఉన్నారు ఇప్పటివరకు కూడా.
సో ఇది ప్రస్తుత ఏదైతే ఉందో పూరి జగన్నాథ స్వామి రథయాత్రకు సంబంధించి ప్రస్తుత విశ్లేషణ. భక్తులందరూ కూడా వచ్చి, అంటే పూరిలో ఏ విధంగా అయితే రథయాత్ర జరుగుతుందో పూరికి మించి మన ఆంధ్ర రాష్ట్రంలో విశాఖపట్నం రథయాత్ర అంతకు మించి జరుగుతూ ఉంటుంది. దీనికి ఎక్కడి నుంచో పలు జిల్లాల నుంచి కూడా, ఆంధ్ర రాష్ట్రం నుండి పలు జిల్లాల నుంచి కూడా భక్తులందరూ కూడా తండోపతండాలుగా వచ్చి స్వామివారి రథయాత్రలో పాల్గొంటారు, స్వామివారిని దర్శించుకుంటారు. సో నిజంగా స్వామివారిని దర్శించుకుంటూ ఇప్పుడు ఆ పండితులు గారు చెప్పినట్టు స్వామివారిని దర్శించుకుంటే పునర్జన్మం ఉండదు అనే ఒక నానుడైతే ప్రజల్లో విశ్వాసంగా ఉంది. సో నిజంగా ప్రతి ఒక్క సామాన్య భక్తుడికి కూడా స్వామివారి దర్శన భాగ్యం కలగాలి, ఈ రథయాత్ర విజయవంతం కావాలి అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి Suman TV వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ విశాఖపట్నం.